Hello friends, welcome back to our channel. ఇంటి నుంచి మసాలా ప్యాకింగ్ వ్యాపారం మహిళలకు ఎంతో సులభంగా లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. ఈ వ్యాపారం ద్వారా కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవడం మాత్రమే కాకుండా స్వయం ఉపాధి సృష్టించుకోవచ్చు. ఇక్కడ మసాలా ప్యాకింగ్ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలో దశల వారీగా సూచనలు ఇస్తున్నాం. మార్కెట్లో మసాలాలకు ఉన్న డిమాండ్ని అర్థం చేసుకోండి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్థానిక మార్కెట్లు, బిర్యానీ మరియు ఇతర ఆహార తయారీ దుకాణాలు, రిటైల్ షాప్లను గుర్తించండి. మీ వ్యాపార లక్ష్యాలు, బడ్జెట్ మరియు ఆశించిన లాభాలను నిర్ణయించండి. మీ వ్యాపారాన్ని ప్రారంభించే ముందు సమగ్ర ప్రణాళికను రూపొందించుకోండి. మీ వ్యాపారాన్ని స్థానిక అధికారుల వద్ద నమోదు చేయండి. ఇంటి నుండి తయారీ వ్యాపారాన్ని నడపడానికి అవసరమైన లైసెన్సులు మరియు అనుమతులను పొందండి. ముఖ్యంగా ఆహార ఉత్పత్తుల కోసం FSSAI licence పొందడం చాలా అవసరం. ముడి సరుకు, ప్యాకింగ్ పదార్థాలు మరియు ప్యాకింగ్ యంత్రాల కోసం అవసరమైన ప్రారంభ పెట్టుబడిని లెక్కించండి. వ్యక్తిగత ఆదాయాలు, రుణాలు లేదా మహిళలకు అందుబాటులో ఉన్న ప్రభుత్వ పథకాలను పరిశీలించండి. ఇంట్లో శుభ్రంగా ఉండే మంచి ప్రాంతాన్ని తయారీ మరియు ప్యాకింగ్ కోసం కేటాయించండి. మంచి నాణ్యమైన ప్యాకింగ్ ముడి సరుకును కొనుగోలు చేయండి. అవసరమైన ప్యాకింగ్ యంత్రాలను కొనుగోలు లేదా లీజుకు తీసుకోండి. కూరగాయలు, మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు వంటి ప్రధాన మసాలాలను సరైన నాణ్యమైన వాటిని ఎంపిక చేయండి. మసాలాలను శుభ్రం చేసి తగినంత నాణ్యమైన వాటిని ప్యాకింగ్ చేయడానికి సిద్ధం చేయండి. మసాలాల నాణ్యతను నిరంతరం తనిఖీ చేయండి. ప్యాకింగ్ కోసం ఉపయోగించే వస్తువులు ఆరోగ్యానికి హానికరం లేదా ప్యాకింగ్ కోసం ఉపయోగించే వస్తువులు ఆరోగ్యానికి హానికరంగా లేని విధంగా తయారు చేసుకోవాలి. పర్యావరణ హిత ప్యాకింగ్ పదార్థాలను ఉపయోగించండి. ప్లాస్టిక్, కాగితం లేదా ఇతర ప్యాకింగ్ మెటీరియల్స్ను ఉపయోగించవచ్చు. ప్యాకేజీలపై మీ బ్రాండ్ పేరు, తయారీ మరియు ముగింపు తేదీలు మరియు ఇతర అవసరమైన వివరాలను ఉంచండి. ఒక బ్రాండ్ గుర్తింపును తయారు చేయండి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మరియు స్థానిక ఆన్లైన్ మార్కెట్లోను ఉపయోగించి మీ ఉత్పత్తులను ప్రమోట్ చేయండి. కస్టమర్ల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మీ ఉత్పత్తులు మరియు సేవలను మెరుగుపరుచుకోండి. మీ వ్యాపారం పెరిగినప్పుడు ప్రొడక్షన్ సామర్థ్యాన్ని పెంచుకోండి. ఇంట్లో మసాలా ప్యాకింగ్ వ్యాపారం ప్రారంభించడం చాలా గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. క్రమశిక్షణ, శ్రద్ధ, సరైన వనరులతో మీరు విజయవంతమైన వ్యాపారాన్ని స్థాపించవచ్చు. ఈ వ్యాపారం ద్వారా మీరు స్వయం ఉపాధిని సృష్టించుకోగలరు మరియు కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.